కల్తీ మద్యం కుట్రదారులను ప్రోత్సహించిన చరిత్ర జగందే అని పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు కల్తీ మద్యం గురించి నిందితులకు వత్తాసు పలకడం గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది జగన్ అంటూ టీడీపీ నేత వర్ల రామయ్య ప్రశ్నించారు కల్తీ మద్యం పట్టుకున్నది మా ప్రభుత్వం కల్తీ మద్యం నిందితుల్లో టీడీపీ నేతలున్న అరెస్ట్ చేయించింది మా ప్రభుత్వం నీ పత్రికలో వచ్చేది అది పత్రిక కాదు నీ పార్టీ కరపత్రిక దట్ ఈస్ యువర్ వాయిస్ సాక్షి పత్రిక దట్ ఈస్ యువర్ వాయిస్ ఎవరు నమ్మరు దాన్ని కల్తీ మద్యానికి మూల విరాట్ మీరు కల్తీ మద్యాన్ని ప్రోత్సహించింది మీరు కల్తీ మద్యం కుట్రదారులకి అండగా నిలబడింది మీరు కాదని చెప్పే ధైర్యం ఉందా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మీరు ఏమి ఎరగనట్టుగా నంగనాచి కబుర్లు చెప్పొచ్చు మీరు కానీ రికార్డు ఎక్కడికి పోతుంది రికార్డుని ఎలా కాదన్నారు మీరు చరిత్రను ఎవరు కాదంటారు మీరు వాస్తవాన్ని ఎలా కాదంటారు నేను వన్ బై వన్ అడుగుతాను మీరు సమాధానం చెప్పండి కల్తీ మద్యం అప్పుడు మేమే అధికారంలో ఉన్నాం అప్పుడు మీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లాది విష్ణు ఆయన ఒక బార్ నడుపుతారు ఆ బార్లో కల్తీ మద్యం తాగి ఆరుగురు చనిపోయారు అది ఆ క్లిప్పింగ్ ప్లే చేయనా ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ నేను ఎందుకు ఈ రోజున ఒక టీచర్ అవతారం ఎందుకు ఎత్తానంటే నేను మీరు కబుర్లు చెబుతూ ఉన్నారు తెలిసిన విషయాలు కూడా తెలియదు అంటున్నారు ఏదైతే మేము పోలీస్ ఆఫీసర్లుగా ఉన్నప్పుడు ఈ సెటిల్మెంట్ గ్యాంగ్స్ ఉంటాయి కర్ర తీసుకొని గట్టిగా చెబితే కానీ వినరు నేను కర్ర తీసుకొని మిమ్మల్ని ఏం చేయలేరు కనుక ఈ కర్ర ఉపయోగించి మీకు అర్థమయ్యేటట్లు నేను చెబుతున్నాను స్వర్ణాబార్లోనే కల్తీ పైన ఉంది ఇక్కడ స్వర్ణబార్లోనే కల్తీ ఈ స్వర్ణాబార్ ఎవరిది మల్లాది విష్ణు మల్లాది విష్ణు ఎవరు మీ నాయకుడు తర్వాత ఎమ్మెల్యే కూడా అయ్యాడు మీకు అత్యంత సన్నిహితుడు మరి అతని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు కల్తీ మధ్యానికి అతను బార్లో చనిపోతే అతన్ని అతను ముద్దాయి గొడవ పెట్టినట్టు నెక్స్ట్ క్లిప్పింగ్ అయితే అతను ముద్దాయిగా పెట్టాను చూడు ఏ నైన్ ఇక్కడే ఉంది ఏ నైన్గా విష్ణు బార్లో వాటా ఉన్నట్లు ఎన్నికల అఫిడవేట్ దీని ఆధారంగా ఎఫ్ఐఆర్లో విష్ణు పేరు ఇతన్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు మీరు మిస్టర్ జగన్ మీ పార్టీ వాడే కదా కల్తీ మధ్యానికి ఆద్యుడు కదా ఎందుకు సస్పెండ్ చేయలేదు అంటే కల్తీ మద్యాన్ని మీరు ప్రోత్సహిస్తున్నట్టే కదా ఏమైనా సమాధానం చెబుతారా నెక్స్ట్ క్లిప్పింగ్ ఉంచమ్మా అదో తెలుద్దాం అది విజయవాడలో జరిగింది జంగారెడ్డి గూడెంలో పద్దెనిమిది మంది చనిపోయారు కల్తీ మధ్య మీరు యు ఆర్ ది యు ఆర్ ది చీఫ్ మినిస్టర్ అప్పుడు మీరే ముఖ్యమంత్రి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు అప్పుడు పద్దెనిమిది మంది చనిపోయారు చనిపోతే మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు అది కల్తీ కాదు కల్తీ కాదు వివిధ వివిధ కారణాల వల్ల చనిపోయారు అంటున్నారు ఆ చనిపోయిన అతని భార్య ఆ వీడియో చూపించి తమ్ముడు ఆ వీడియో చూపించి మీకు కర్ర పట్టుకొని చెప్పాలనేది నా ఉద్దేశం పట్టుకుంటే మీకు అర్థమవుతుంది అలవాటు ఉంది కానీ ఎప్పుడు కూడా అలా లేదు మళ్ళీ నైట్ తాగి తాగి వచ్చిన తర్వాత రాక నిన్న ఇదైపోయారండి హాస్పిటల్ లో తీసుకెళ్లేము పని చేయలు అని అన్నారండి తీసుకెళ్ళిపోమన్నారండి ఇంజక్షన్ చేసి పంపించేశారు నిన్న ఆ టైం రాక ఇది అయిపోయింది చాలాలో కలిపి కలిపిందండి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలండి మా మీద మళ్ళీ ఒక్కసారి జగన్ గారికి లేదో ఒక్కసారి మామగారి పేరు శ్రీను అండి ఆయన మొన్న నైట్ చాలా తాగేడండి బయటకు వెళ్ళి ఆయన ఇది వరకు చాలా తాగే అలవాటు ఉందగానండి ఎప్పుడు కూడా అలా లేదు మొన్న నైట్ తాగి తాగి వచ్చిన తర్వాత నిన్న ఆ టైం రాకండి కానీ నిన్న ఇదైపోయాండి హాస్పిటల్కి తీసుకెళ్ళాము పని చేయాలి అని అన్నారండి తీసుకెళ్ళిపోమన్నారండి ఇంజక్షన్ చేసి పంపించేశారు నిన్న ఆ టైం రాకండి ఇది అయిపోయింది చాలాలో కలిగి కలిపిందండి గవర్నమెంట్ మా చర్యలు తీసుకోవాలండి మా మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉండగా పద్దెనిమిది మంది జంగారెడ్డి గొడవలు చనిపోయారు అది కల్చీ మద్యం అని ప్రూవ్ అయింది కల్చీ మద్యం ఆమె చెబుతున్నారు బాధితుడి భార్య ఆమె ఏం సమాధానం ఏం యాక్షన్ తీసుకున్నారు అక్కడ కేసు రిజిస్ చేశారా కేసు రిజిస్ చేశారా వాళ్ళ మీద ఉన్న చర్యలు తీసుకున్నారా ఎవరైనా అరెస్ట్ చేశారా మీ పార్టీ నాయకుల మీద చర్యలు తీసుకున్నారా లేదే ఇక్కడ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా వార్త తెలిసిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే అరెస్ట్ చేయటం జరిగింది సంబంధికుల్ని మా పార్టీ నాయకుడు మా పార్టీ ముద్ర వేసుకున్న మీ నాయకుడు నా మాట క్యాచ్ చేయాలా మా పార్టీ ముద్ర వేసుకున్న మీ పార్టీ నాయకుడు మీ సొంత మనిషి మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకా రెడ్డిని గెలిపించటానికి వచ్చి మా పార్టీ ముసుగేసుకున్న మనిషి జయచంద్రారెడ్డి మీరు జాగ్రత్త ఉండాలి జగన్ గారు ఏదో మీరు చెప్పిందంతా జనం నమ్ముతారనేదాట మీరు ఏదో డ్రామా ఆడుతున్నారు మీరు ఆ జయచంద్రారెడ్డి అనేవాడు సారీ అని అతను పెద్దిరెడ్డి తోటిలో మనిషి మాయ మాటలతోటి అబద్ధం మాటలతోటి అసత్యం మాటలతోటి అతను మా పార్టీలోకి చేరాడు కాదంటలేదు నేను పార్టీ టిక్కెట్ ఇచ్చాం కాదంటలేదు నేను కానీ అతను మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకా నాథరెడ్డిని గెలిపించడానికి వచ్చినవాడు తర్వాత తెలిసింది మనకి అప్పుడే సమయం చేయి దాటిపోయింది చేసేది లేదు చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వచ్చినప్పుడు కూడా అతనిది క్యాక్యులేషన్ తిట్టారు యూజ్లెస్ ఫోర్ అని తిట్టారు చంద్రబాబు నాయుడు గారు ఎవరిని